కూటమి ప్రభుత్వ పాలన అవినీతికి కేంద్ర బిందువుగా మారిందని మాజీ స్పీకర్ వైఎస్ఆర్సీపీ శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ తమ్మినేని సీతారాం ఆక్షేపించారు. గురువారం ఆముదాలవలసలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తమ్మినేని మాట్లాడుతూ
ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అరవై ఆరు పాయింట్ ముప్పై నాలుగు లక్షల పింఛన్లు, రెండు వందల ఇరవై ఐదు ఆగస్టులో ఇచ్చిన పెన్షన్ అరవై రెండు పాయింట్ పంతొమ్మిది లక్షలకి. అంటే ఏడాదిలో సుమారు నాలుగు పాయింట్ యాభై లక్షల పెన్షన్లు తొలగించారు. నోట్ it down. నాలుగు పాయింట్ యాభై లక్షల పెన్షన్లు తొలగించారు. ప్రతి జిల్లాలో మేము ప్రతి జిల్లాలో వేల మంది పెన్షన్లు తొలగించడానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్ల పంపిణీ జరిగింది. వచ్చే నెల వస్తుందంటే పింఛన్దారులు సంబరాలు చేసుకున్నారు. ఇవాళ వికలాంగులు, వితంతువులు, ఓల్డేజ్ పెన్షనర్స్ అందరూ ఎఫెక్ట్ అవుతుంది. దీని మీద ఏమొస్తుంది? ఆ ప్రభుత్వం ఇచ్చింది, మీరు ఇవ్వండి. దాన్ని కట్ చేసి నాలుగు లక్షల యా నాలుగు పాయింట్ యాభై లక్షల పెన్షన్లు మీరు నోటీసులు ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్లు పంపిణీ జరిగింది. చెప్పమనండి, ఏ ఇంట్లోనైనా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎవరైనా కానీ ఈ పింఛన్లకు సంబంధించి ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయా? ఒక చెయ్యి అన్నం పెడితే మరొక చేయి అన్నాన్ని తుల్లగొడుతుందా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వానికైనా నాలుగు పాయింట్ యాభై లక్షల పెన్షన్లకి మీరు తొలగించడానికి మీరు నోటీసులు ఇచ్చారంటే దాని అర్థం ఇంకా నెక్స్ట్ దానికి ఫ్లక్ చేసుకుని పోతున్నారు. దానికి అర్థం పర్థం ఉండాలి కదా.
ఈ పెన్షన్ తొలగించడం మూలంగా పెన్షన్ల ద్వారా బ్రతకాలనుకున్నటువంటి వాళ్ళ బ్రతుకేమిటి? ప్రభుత్వం అంటే డబ్బున్న వాళ్ళకి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడుపుకునే వాళ్ళకి కాదు ప్రభుత్వం. ప్రభుత్వం అంటే చావలేక, చేయలేక, జీవితాన్ని దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అందివ్వడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి టైం. ఈనాడు మీరేం చేస్తున్నారు? ఈనాడు మీరేం చేస్తున్నారు చెప్పండి. పక్కాగా మేము ఇచ్చాము అని చెప్పండి, ఫలానా ఈ కార్యక్రమం చేశామని చెప్పండి.
నాలుగు వేలు పెంచారు, నాలుగు లక్షలు.
కాబట్టి దీన్ని చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. దయచేసి I'm appealing to the Chief Minister Chandrababu Naidu గారికి నేను అపీల్ చేస్తున్నాను. ఈ నాలుగు లక్షల యాభై వేల పెన్షన్ తిరిగి పునరుద్ధరించమని పునరుద్ధరించమని వాళ్ళు తిరిగి త్రూ ఎంపీడీఓస్ ద్వారా వాళ్ళ దరఖాస్తులు ఆహ్వానించమని ఆహ్వానించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతుకు అవసరమైనటువంటి ఎరువులు, పురుగు మందులు అందించవలసిన మంత్రి రెండు వందల నలభై కోట్ల కుంభకోణం మాత్రం ముందున్నాడు. ఇదేం పనండి? ఇదేం పని? అందుకు ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఆయన సెలవు పెట్టి వెళ్ళారా? ఆయనతో పాటు ఆధారపడి ఉన్నటువంటి మిగిలినటువంటి అధికారులు కూడా సెలవు పెట్టి వెళ్ వెళ్తామని అన్నారా? మనం ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో ఇది రెడ్ బుక్ రాజ్యాంగమా? రెడ్ బుక్ రాజ్యాంగ రాజ్యాంగానికి భయపడి మేము ఇంక ఉద్యోగాలు చేయలేము, సెలవుల మీద వెళ్ళిపోతాము అన్నటువంటి ఆలోచనకు వచ్చినటువంటి యంత్రాంగం ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తే ఎవరు ఏం చేస్తారు? పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్లో తిరుగుబాటు వచ్చినే వచ్చింది.
రెడ్ బుక్ రాజ్యాంగం మీదను పోలీస్ డిపార్ట్మెంట్లో తిరుగుబాటు రానే వచ్చింది. ఇక మిగిలినటువంటి అధికార యంత్రాంగం మీద కూడా రెడ్ బుక్ యంత్రాంగం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ పడి వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితిలో ఉన్నారు. This this is the helm of affairs of the state. సరే, ఇది మనకి యూరియా, గ్రోమోర్ వీటి పరిస్థితి మనకి చెప్తూనే ఉంది. వీటన్నిటికంటే.